బ్రాహ్మణులకు శుభవార్త సనాతన ధర్మ పరిరక్షణే ధ్యేయంగా ఏర్పడినటువంటి హిందూ మహా సంస్థానం విదేశాలలో ఉద్యోగాన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి శ్రవంతి గారు మాతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మిని అక్క న్యూమరాలజిస్ట్ నంబర్స్ గురించి చాలా సందర్భాల్లో మనం మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి కదా నంబర్స్ ఈ నంబర్ బర్త్ నంబర్ వాళ్ళు ఎలా ఉంటారు డెస్టినీ నంబర్ వాళ్ళు డెస్టినీ నంబర్ ఎట్లా రూల్ చేస్తుంది ఇట్లా చాలా సందర్భాల్లో చెప్పారు అయితే వైవాహిక జీవితానికి సంబంధించి న్యూమరాలజీ ఏమైనా ప్రిడిక్ట్ చేయగలదా సే ఇప్పుడు నా నంబర్ త్రీ నా హస్బెండ్ ఎలా ఉంటారు ఇప్పుడు ఆల్రెడీ చూస్తారు అనుకోండి ఓకే కానీ అసలు ఎలా ఉంటారు క్వాలిటీస్ అనుకోవచ్చు లేకపోతే ఆయన క్యారెక్టర్ అనుకోవచ్చు ఎలా ఉంటుంది అట్లా వన్ టు నైన్ ఎలా ఉంటారు అనేది చెప్తారా తప్పకుండా చెప్తాను అయితే ఇప్పుడు వైఫ్స్ గురించి చెప్తాం వైఫ్ గురించి గురించి చెప్తామాయి మగవాళ్ళకి మగవాళ్ళు మగవాళ్ళకి ఆ నెంబర్ బర్త్ నెంబర్ గల వైఫ్స్ అవుతాయి గనక ఎలా ఉంటుంది అనేది చిన్నగా చెప్పుకుందాం తప్పకుండా అయితే అది రెండు మూడు పాయింట్స్ కవర్ చేసే ఆస్కారం ఉంటుందా లైక్ వాళ్ళ అంటే ఫిజికల్ అపియరెన్స్ ఎలా ఉంటుంది అట్లాగే వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది చేసుకున్న తర్వాత వాళ్ళకి కలిసి వచ్చేటటువంటి విధానాలు ఏమైనా ఉంటాయా అసలు వాళ్ళ వాళ్ళంటూ ఎలా ఉంటారు అనేది క్లుప్తంగా చెప్పుకుంది షో ఎందుకు అని అంటే బర్త్ నెంబర్ తో పాటు డెస్టినీ నెంబర్ కూడా చాలా ప్లే రోల్ ప్లే చేస్తుంది అయితే వీళ్ళిద్దరికి ఎలా సరిపోతుంది అనేది అవతల వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తో కూడా ఉంటుంది సిగ్నేచర్స్ నెంబర్స్ తో ఉంటుంది కాబట్టి అసలు మామూలుగా వీళ్ళు ఎలా ఉంటారు అనే దాని మీద దృష్టి పెడదాం బర్త్ నెంబర్స్ అసలు బర్త్ నెంబర్స్ అయితే నెంబర్ వన్ రోజు పుట్టిన వాళ్ళు వన్ టెన్ నైన్టీన్ ట్వంటీ యా ఈ డేట్స్ లో పుట్టిన వాళ్ళు వాళ్ళ వైఫ్ ఎలా ఉంటుంది క్యారెక్టర్ ఎలా ఉంటుందని ఇప్పుడు తెలుసుకుందాం చెప్పండి అమ్మాయి గనక ఒకటో తారీకు పదో తారీఖు పంతొమ్మిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు గనక పుడితే వీళ్ళందరూ బర్త్ నెంబర్ వన్ కిందకు వస్తారు ఈ అమ్మాయిలందరూ కూడా ఈ లేడీస్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళు మేము క్వీన్ అని అనుకుంటారు క్వీన్స్ అయినా మరి కాదు క్వీన్స్ కూడా అవతల వాళ్ళు వాళ్ళకి అలా సర్వ్ చేయాలి అని కూడా అనుకుంటారు ఉంటారు వాళ్ళ ఆలోచనలు చాలా ఇదిగా ఉంటాయి ఆ ఇది కాదు మనము బయటికి వెళ్ళి మనం వర్క్ చేయాలి గవర్నమెంట్ జాబ్స్ మీద ఎక్కువగా దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది జనరల్ గా చెప్తూ ఉంటారు పెళ్లి చూపుల్లో నేను గ్రూప్స్ రాయడానికి ప్రిపేర్ అవుతున్నాను నాకు కొంచెం చదువుకోవడానికి టైమ్ స్పేస్ కావాల్సి వస్తుంది కాబట్టి నాకు దానికి సహకరించాలని చెప్పడము వీళ్ళకి అనుకోకుండా హస్బెండ్స్ కూడా హెల్ప్ చేసే వాళ్ళు వస్తారు ఎందుకనంటే వాళ్ళు ఏదైనా కూడా నిర్మోహమాటంగా చెప్పడం వీళ్ళ తత్వం అవతల వాళ్ళని నిర్మో ఎంత నిర్మోహమాటంగా చెప్పినా కూడా అవతల వాళ్ళు వీళ్ళకి హెల్ప్ చేసే విధంగా మరల్చుకోవడము మౌల్డ్ చేసుకోవడం కూడా వీళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట అంటే ఎవరితోనూ గొడవ పెట్టుకోవద్దు అలా అని మనం తలొగ్గి ఉండకూడదు అనేది వీళ్ళ ఆలోచనగా ఉంటుంది ఆ ఎప్పుడు కూడా సాధారణంగా వీళ్ళకి హెల్ప్ చేసే వాళ్ళే ఉంటారు నిజంగా చెప్పాలంటే అనుకో అనుకోవచ్చు లేదే లేదేమైనా క్వీన్ అని స్టార్ట్ చేశారు కున్సే గుడ్ గుడ్ కుడ్ హియర్ అయితే అబ్బాయిలకి అంటే కొంత ముక్కుసూటి ధోరణ ఖచ్చితంగా ఉంటుంది అనేది అర్థమవుతుంది సో ఏ నంబర్ అస్సలు ఈ వన్స్ తో ఏ నంబర్ మర్జ్ అవ్వదు అనుకోవచ్చు మార్చ్ అవ్వదు అని అంటే ఎయిట్ ఎయిట్ మార్చవ కలదు కలర్ సాటర్న్ కదా మార్చవ్వదు అయితే న్యూమరాలజీలో ఉన్న బ్యూటీ ఏంటంటే వీళ్ళ డెస్టినీ నెంబర్ వాళ్ళ డెస్టినీ నెంబర్ చూసుకుంటూ వీళ్ళిద్దరికీ సరిపడగా ఉండే సిగ్నేచర్ వైబ్రేషన్ ఇవ్వడం అనేది చేస్తే గనక మళ్ళీ అప్పుడు ఇద్దరికి కూడా బాగుండడము అలా ఉంటుంది ఎందుకంటే ఎవ్రీ ఈచ్ అండ్ ఎవ్రీ నెంబర్ హ్యాస్ గాట్ అ పాజిటివ్ ట్రేట్ యాజ్ వెల్ అస్ నెగిటివ్ ట్రేట్ దాన్ని మనం పాజిటివ్ ట్రేట్ లోనే ఉండే వైబ్రేషన్ లో ఉండే సిగ్నేచర్ ని గనక మనం దాన్ని విధి విధానంగా మనం పాటిస్తూ ఉంటే దానికి సంబంధించిన లక్కీ నెంబర్స్ గానీ అవన్నీ గనక మనం పాటిస్తూ ఉంటే గనక అది చాలా బాగుంటుంది ఆ దాని నుంచి వెళ్లే నెగటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది మనం చెప్పుకోవచ్చు రైట్ సో నెంబర్ వన్ లో పుట్టిన వైఫ్స్ డెఫినెట్ గా చాలా చాలా క్వీన్స్ అదృష్టవంతులు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు రైట్ ఇక నెంబర్ టూ చెప్తారాకా తప్పకుండా చెప్తాను నెంబర్ టూ వాళ్ళు ఏంటంటే వాళ్ళు చాలా ముక్కుసూటిగానే ఉంటారు కానీ అవతల వాళ్ళకి కనిపించదు కనిపించదా అలా బిహేవ్ చేస్తారు అంత జాగ్రత్తగా ఆ వాళ్ళకి ఏం కావాలి అనేది వాళ్ళకి తెలుసు అవతల వాళ్ళు వీళ్ళు అడగకుండానే దానంతట అదే కంప్లీట్ గా వాళ్ళు అర్థం చేసుకొని ఇచ్చేటట్టుగా ప్రవర్తిస్తారు అనమాట వీళ్ళు నోరు తెరిచి ఇది కావాలి అని అడగరు అవతల వాళ్ళే వీళ్ళకి తెచ్చి ఇచ్చేస్తారు అంత ఇదిగా ఉంటుంది అయితే వాళ్ళు మెత్తని మనసు గల వాళ్ళు ఉంటారు అవతల వాళ్ళని బాధ పెట్టకూడదు అనే తత్వంలోనే ఉండి ఈ బిహేవియర్ అనేది అలవర్చుకుంటారు అనమాట ఎంతసేపు అవతల వాళ్ళు వీళ్ళకి అరేంజ్ చేసేస్తారు ఎటువంటి పరిస్థితులను అరేంజ్ చేస్తారు వీళ్ళే వీళ్ళని చూసి ఏమనుకు అనిపిస్తుంది అంటే మనల్ని అర్థం చేసుకుంటున్నారా లేదా అనేది డౌట్ ఉంటుంది హస్బెండ్స్కి ఎప్పుడు కూడా కానీ వీళ్ళు చాలా బాగా అర్థం చేసుకుంటారు నిశితంగా పరిశీలిస్తూ ఉంటారు ఖచ్చితంగా సో అప్పుడప్పుడు వీళ్ళే అర్థం గారు తర్వాత వాళ్ళంతటి వాళ్లే మళ్ళీ సర్దుకుపోతూ ఉంటారు అనమాట నిజంగా చెప్పాలి అని అంటే నెంబర్ వన్స్ కంటే కూడా చాలా తెలివైన వాళ్ళు నెంబర్ టూ అని చెప్పి చెప్పచ్చు లౌక్యక్ మాట్లాడకుండా ఉంటే పని అయిపోతుంది అనేది వీళ్ళకి తెలుసు సో కామ్ గా ఉండి ఆ పని చేయించేసుకుంటారు బాబా బాబా వెరీ వెరీ ఇంటెలిజెంట్ రైట్ సో నెంబర్ టూ అండ్ టెన్ ఇంకా నెంబర్ టూ టెన్ కాదు నెంబర్ టూ లెవెన్ లెవెన్ అలాగే ట్వంటీ సో అటు మరి వీళ్ళు పని చేయించుకునే విధానంలో కామ ఉన్నప్పటికీ అవుతా వాళ్ళు నొచ్చుకోకుండా వాళ్ళ బిహేవియర్ ఉంటుందా లేకపోతే ఒక్కసారి వాళ్ళ వాళ్ళ డెస్టినీ నెంబర్స్ ని బట్టి కొంచెం బిహేవియర్ ఏంటంటే విసుక్కోవడం అనేది బాగా ఉంటుంది విసుగు ఉంటుంది వీళ్ళకి చాలా ఆ విసుగు అనేది మామూలుగా మనం పిలిచినా కూడా అని అంటారనమాట ఒక్కసారి మనం మామూలుగా పిలుస్తాం దేనికి విసుకుంటున్నారో అర్థం కాదు ఆ ఒక్కటి వీళ్ళు గనక తగ్గించుకుంటే గనక చాలా బాగుంటుంది అయితే బాధ పెట్టడము అనేది బాధ పెట్టినా వెంటనే మళ్ళీ వచ్చి సారీ చెప్పేస్తారు అట్లా కాదు కూడా మేము అనుకోకుండా అలా అన్నాను ఆ ఉద్దేశం అది కాదు అయ్యో ఇంత చిన్న విషయానికే బాధపడిపోతున్నావు అనుభవం అన్నట్టు మాట్లాడతారు నంబర్స్ ఏమైనా ఉన్నాయా నంబర్ టూ కి నెంబర్ టూ కి అంటే వాళ్ళు ఎయిట్ చాలా ఇబ్బంది పడతారు తోనే ఇబ్బంది పడతారు అలా ఏమన్నా మీరు ఆల్రెడీ టూ ఎయిట్ కనుక బర్త్ నెంబర్స్ ఉంటే డెఫినెట్ గా కరెక్షన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ ఇక నంబర్ త్రీ నెంబర్ త్రీ వైబ్స్ ఎలా ఉంటారు వీళ్ళు చాలా ప్రేమను చూపిస్తారు హస్బెండ్ మీద అంటారు నీ ప్రేమతో ఉక్కిరి బిక్కిరి చేసి చంపేస్తున్నావు అసలు చూస్తున్నానంట అంటే చాలా మనకంటే కూడా వాళ్ళకి ఏదన్నా చిన్నగా ఏదైనా గీర్కున్నప్పుడు తట్టుకోలేము అసలు నా గురించి కాదు ఫస్ట్ నీ గురించి ఆలోచించుకొని చెప్తూ ఉంటారు హెల్త్ విషయంలో మాట్లాడుతూ ఉంటే నువ్వు చూసుకో ఫస్ట్ నీ చూసుకో నేను బానే ఉన్నాను నా అంటే చాలా విపరీతమైన ప్రేమ ఉంటుంది అలానే కోపం వస్తే కూడా వాళ్ళ మీద చాలా కోపం వస్తుంది ఇంకా ఒక్కొక్కసారి డెస్నీ నెంబర్స్ వల్ల దాన్ని మనం చెప్పకుండా సరిలే అని ఆపుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు అనేసే వాళ్ళు కొంతమంది ఉంటారు కానీ నెంబర్ త్రీస్ కి గనక వైఫ్స్ అవుతే గనక హస్బెండ్స్ చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు ఎందుకు అని అంటే వాళ్ళు అడగక ముందే అన్ని సమకూరుస్తారు ప్రతిది ఇంట్లో బయట ఏదైనా సరే సమకూరుస్తారు అనమాట సో అట్లా సమకూర్చడం అనేది హస్బెండ్ కి చాలా చేయుతను అందించడమే కదా అయితే ఎక్కువగా ఆలోచించడము ఎక్కువగా ఓవర్ కేర్ తీసుకోవడం వల్ల అవతల వాళ్ళ దాన్ని కూడా సఫకేషన్ గా భావిస్తారు ఒక్కొక్కసారి అది అది ఎంత వద్దన్నా కూడా అలా ఉండొద్దన్నా కూడా మళ్ళీ నెక్స్ట్ మినిట్ అలానే ఉంటాం మనం నువ్వు త్రీని నేను అది వాళ్ళకి పెట్టింది పేరు అనమాట మామూలుగా మీరు ఎప్పుడన్నా గమనించే ఎవరికన్నా బాగాలేదన్నా కూడా ఎవరికన్నా అవసరం ఉందన్నా కూడా ఒకటికి రెండుసార్లు కాల్ చేసి ఎట్లా ఉంది మీకు సమకూరిందా లేదా మీకు బాగుందా లేదా ఇప్పుడు నాకు కూడా క్లయింట్స్ ఉంటారు కదా కాల్ చేస్తారు ఇబ్బందిగా ఉందని హాఫ్ అన్ అవర్ లో ఆ ప్రాబ్లం సొల్యూషన్ వస్తుందిలేండి నేను చూస్తాను నేను హీల్ చేస్తానని చెప్పడము ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా వాళ్ళ దగ్గర నుంచి కాల్ రాకపోతే నేను మళ్ళీ కాల్ చేశాను అనుకో ఆ ఇప్పుడు బాగుందమ్మా పరిస్థితి అని అంటే నాకు అనిపిస్తుంది మరి మీరు ఎందుకు ఫోన్ చేయలేదు నేను హాఫ్ అన్ అవర్లో చేయమన్నాను కదా అంటే మీకే చేద్దాం అనుకుంటున్నాం మీరే చేశారు అని అంటారు అంటే ఏంటంటే వాళ్ళ నుంచి కాల్ వచ్చే లోపలే మనమే ముందు అడుగు ముందుకేస్తాం అనమాట సో ఒక్కొక్కసారి అంత అంత మరీ అతి ప్రేమ కూడా నచ్చదేమో కొంతమందికి కానీ అది మార్చుకోవడం మాత్రం వాళ్ళ వల్ల కాదు వచ్చింది జన్మతహ వచ్చింది ప్లీజ్ ఆర్ సో అడోరబుల్ ఇంకా చాలా వాళ్ళ జోన్కి వెళ్ళి వాళ్ళ కి వెళ్ళి కూడా ఆలోచిస్తామన్నమాట అయ్యో ఆయన అలా చెప్తే ఆయనకి ఇబ్బంది అవుతుందేమో అలా కాదు నేను ఇలా ఆన్సర్ చేయమ ఇలానే నేను ఆన్సర్ చేయమని చెప్దాం లే అని చెప్పడం పిల్లల్ని కూడా అందుకే ఈ మధ్య నేను నేర్చుకుంది ఏంటి అంటే వాళ్ళ ఆలోచన వాళ్ళకు ఉండాలి వాళ్ళ ఎలా ఆలోచిస్తారనేది మనం వదిలేయాలని కొన్ని కొన్ని వదిలేస్తున్నాను పిల్లలకి ఇది వరకు అట్లా కాదు నా ఆలోచన ఇలా ఉంటుంది ఇలా చేయండి అని చెప్పి ప్రతిది చెప్పేదాన్ని అనమాట కానీ ఒక వన్ ఇయర్ నుంచి నేను నాకు అనిపించింది అలా ఎందుకు నేను అలా కాదు కట్టడి చేసినట్టుగా ఫీల్ అవుతారేమో వాళ్ళ ఆలోచన పరిధి వేరు ఉంటుంది వాళ్ళ థింకింగ్ వే ఆఫ్ థింకింగ్ డిఫరెంట్ గా ఉంటుంది కదా డెఫినెట్ గా అని చెప్పి నేను కొంచెం తగ్గించుకున్నాను దాన్ని ఓవర్ ఓవర్ కాదు కానీ వెరీ మచ్ ప్రొటెక్టివ్ అని చెప్పుకోవచ్చు నంబర్ త్రీస్ ఆర్ డెఫినెట్లీ దట్స్ అ బ్యూటిఫుల్ క్వాలిటీ ఎండ్ ఆఫ్ ది డే తీసుకునేవాడు అదృష్టవంతడైతే తీసుకుంటాడు తీసుకునేవాడు అదృష్టవంతడే అదృష్టం పోతే ఒక్కొక్కసారి మరిలాగా అయిపోతుంది చేతుల్లోనే తప్పదమ్మా దమ్మా చేయడం అనుకోవాలి రైట్ బ్యూటిఫుల్ తప్పకుండా బ్యూటిఫుల్ అక్క చాలా బ్యూటిఫుల్ గా అనాలిసిస్ చేశారు మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా తెలియచేయండి నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి థ్యాంక్ యూ అక్క నమస్తే నమస్తే